Sangareddy పట్టణంలోని బీఆర్ఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మందుల వరలక్ష్మి ఆధ్వర్యంలో CM KCR పుట్టినరోజు సందర్భంగా వీరభద్ర దేవాలయంలో మహాగణపతి రుద్రయాగం మృత్యుంజయ హోమం నిర్వహించారు. మరియు మహిళా ప్రాంగణంలో శిశు సంరక్షణ కేంద్రంలో చిన్నపిల్లలకు బలమైన ఆహారం, చిన్నపిల్లల పాల పౌడర్, అలాగే నూనెలు, పండ్లు, పలు రకాల వస్తువులు, అత్యవసరమైన సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మందుల వరలక్ష్మి, డాక్టర్ శిల్ప, భూలక్ష్మి, సుదర్శన్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే స్థులం భోదరాయ కదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరమజన స్వాహ స్వాహ. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే స్థులం భోదరాయ కదంతాయ వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే స్థులం భోదరాయ కదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరదమజన స్వాహ స్వాహ స్వాహ. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే స్థులం భోదరాయ కదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరదమజన స్వాహ స్వాహ. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే స్థులం భోదరాయ కదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరదమజన స్వాహ స్వాహ. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే స్థులం భోదరాయ కదంతాయ విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీ వరదమూర్తమ స్వాహ స్వాహ. వరద సర్వజనం దేవ స్వాహ స్వాహ.
మన ప్రియతమ నాయకులు మన సీఎం గారు, తెలంగాణ రాష్ట్ర సీఎం గారు అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా మరి మన రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున ఒక్కొక్కరికి నేను వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు sangareddy జిల్లా అయినటువంటి sangareddy నియోజకవర్గంలో టౌన్లో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ టౌన్లో ఉన్న శిశుగృహలో మనం ఇవాళ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతూ ఉంది. సీఎం గారి బర్త్డే సందర్భంగా ఎందరెందరో ఎన్నో గొప్ప గొప్ప ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. ఎన్నో లెక్కలేనంత డబ్బు ఖర్చు పెట్టి గొప్ప గొప్ప ప్రోగ్రామ్ చాలా చేస్తున్నాము. ఇవాళ కాదు, తెలంగాణ ఉద్యమ సమయం నుంచి కూడా చాలా ప్రోగ్రామ్స్ చాలా దఫాలుగా మనం చేయడం జరిగింది. అన్నిట్లో అతి ముఖ్యమైన ప్రోగ్రాం ఇవాళ నేను చేస్తున్నానని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే అన్ని వర్గాల నుంచి మనం గుర్తిస్తూ ఉన్నాము. మోస్ట్లీ మెంటల్లీ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకైనా, హాస్పిటల్లో రోగులకైనా, పేషెంట్స్కైనా చాలా సందర్భాలలో కూడా సీఎం బర్త్డే సందర్భంగా పండ్ల పంపిణీ అలాంటివి చాలా చేయడం జరిగింది. ఎన్నో రకాలుగా జరిగిన సీఎం గారి బర్త్డే ఇవాళ స్పెషల్గా జరుపుతున్నామని నేను అనుకుంటున్నా. ఎందుకంటే sangareddy లో ఉన్నటువంటి శిశుగృహలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు పెంచలేకనో రకరకాల ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళ పిల్లల్ని వదిలేయడం, హాస్పిటల్లో వదిలేయడం, చెత్త కుప్పల్లో వదిలేయడం, అక్కడిక్కడ నిజంగా చెప్పడానికి కూడా చాలా శోచనీయము. మాట్లాడడానికి కూడా నాకు మనస్కరించడం లేదు, అయినప్పటికీ మాట్లాడడం తప్పడం లేదు. అలాంటి పిల్లల కోసం కూడా మన గవర్నమెంట్, మన ప్రభుత్వం, మన సీఎం గారు ఏర్పరిచినటువంటిదే ఈ శిశుగృహ సంస్థ. మరి ఇందులో వాళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము చాలా బాగున్నాం సీఎం గారి దయ వల్ల, మన ప్రభుత్వం వల్ల పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ ముగలయ్య గారు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎందుకంటే మన వాళ్ళు జరుపుతున్నటువంటి బర్త్డే సందర్భాలు సీఎం గారిదే కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనే కావచ్చు, మన పిల్లలే కావచ్చు, మనం ఎంతో డబ్బును వృధా చేస్తూ అక్కడిక్కడ ఖర్చు చేస్తూ మన సంతోషాల కొరకు, మన పిల్లల సంతోషాల కొరకు చాలా వెచ్చిస్తూ ఉంటాం. అందులో ఒక భాగంగా ఇలాంటివి కూడా గుర్తించి ఎన్ని రకాలుగా గుర్తించినా చిన్న చిన్న పిల్లలు కూడా ఈ రకంగా ఉన్నారు అనేది చాలా వరకు అందరి దృష్టిలో లేదు. మోస్ట్లీ మా దృష్టికి రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది. కాబట్టి తెలిసిన స్నేహితుల వల్ల తెలుసుకొని ఇవాళ ఇక్కడికి రావడము, ఈ చిన్న పిల్లలకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఐటమ్స్ ఏవి అయినప్పటికీ కూడా అతి ముఖ్యమైన ఐటమ్స్, అత్యవసరమైన ఐటమ్స్ ఏమేమైతే ఉంటాయో పిల్లలకు సంబంధించి పాల పౌడర్ అయితేనేమి, వాళ్ళ డైపర్స్ అయితేనేమి, వాళ్ళ ఒంటికి రాసే మసాజ్ ఆయిల్ అయితేనేమి, తలకు రాసే ఆయిల్ అయితేనేమి, ఇట్లా రకరకాలుగా వాళ్ళకి సంబంధించిన ఎన్నో ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన ఫ్రూట్స్, బిస్కెట్స్ లాంటివి వాళ్ళకి ఏమేమి కావాలో అత్యవసరమైన వసతులు అన్నీ కూడా అవి తీసుకొని వాళ్ళ వీళ్ళకి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. పిల్లల కోసం వాళ్ళ మేనేజర్ గారికి అందించాము. ముఖ్యంగా మేము చేయడం ఇవాళ సీఎం గారి బర్త్డే మనం చేస్తున్నామనే కాదు, దయచేసి ముందు తరాలు కూడా మనం ముందు తరాలకు, భావి తరాలకు కూడా ఇలాంటి మెసేజ్ ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇచ్చాము. ఇంకా కూడా సీఎం గారి దృష్టికి ఇది పోతే ఇంకా కూడా పిల్లల కోసం సీఎం గారు ఇంకేమన్నా ఆలోచిస్తారేమో, ఇలాంటి సందర్భం చిన్న చిన్న పిల్లలకు కావాల్సిన ఇంకా తను ఆలోచించి తన దృష్టికి వెళ్తే మనం ఊహించని రీతిలో ఆయన స్కీమ్స్ ఉంటాయి. అలాంటివి కూడా ఇంకా ఈ పిల్లలకు ఈ శిశుగృహ సంస్థకు జరగాలని, జరుగుతాయని ఆశిస్తూ, అదేవిధంగా సీఎం గారి బర్త్డే ఇవాళ ఇక్కడ జరుపుతున్నాం. మరి నేను అనుకుంటా నెక్స్ట్ ఇయర్ కల్లా సీఎం గారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తూ భగవంతుడు ఈ చిన్న పిల్లలు వాళ్ళ ఆశీస్సులు ఇవ్వలేరు, చిన్న చిన్న పిల్లలు, కానీ వాళ్ళ సంతోషం వాళ్ళ ఆనందమే సీఎం గారికి ఆయనకు ఆశీస్సులుగా రావాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో నెక్స్ట్ ఆయన ప్రధానమంత్రి కావాలని అవుతారని, నెక్స్ట్ ప్రధానమంత్రి బర్త్డేని ఇదే విధంగా ఇక్కడ అంగరంగ వైభవంగా చేయాలని ఆ అవకాశం భగవంతుడు మాకు ఇవ్వాలని కోరుతూ జై కేసీఆర్, జై కేసీఆర్.
జై కేసీఆర్, జై కేసీఆర్.
మన ప్రియతమ నాయకులు, ఉద్యమ అధ్యక్షులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా మరి ఈనాడు చిన్నపిల్లలకు అంటే కేక్ కట్ చేసి పెద్దలకు కేక్ పంపకం చేసే బదులు ఇవాళ పసిపిల్లలకి పాల పౌడర్లు డబ్బాలు పంపిణీ చేయడం, వాళ్ళకి సంబంధించిన అన్ని వస్తువులు వాళ్ళకి సప్లై చేయడం జరిగింది శిశు గృహ సంస్థలో. అదేవిధంగా కేసీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలతో పాటు మరి నెక్స్ట్ ఆయన యొక్క ఈ జన్మదినాన్ని మనం ఆయన ప్రధానమంత్రిగా చూడాలని, ప్రధానమంత్రిగా జన్మదినాన్ని జరుపుకోవాలని, వచ్చే సంవత్సరానికి భగవంతుడు ఆయనకు అవకాశాన్ని ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని ఈనాడు మనం sangareddy జిల్లా అయినటువంటి sangareddy టౌన్ హెడ్ క్వార్టర్లో న్యూ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి వీరభద్ర స్వామి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయంలో మనం ఇవాళ కేసీఆర్ గారి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఇవాళ ఇక్కడ జరిగినటువంటి గణపతి మహాగణపతి, అదేవిధంగా మహా చండీ హోమము, అదేవిధంగా మహా రుద్ర యోగ యాగం, రుద్రయాగం, మృత్యుంజయ యాగం ఇవన్నీ కలిపి మహామృత్యుంజయ యాగం కూడా చేయడం జరిగింది. సార్కు ముఖ్యంగా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలనేది ముఖ్య కాన్సెప్ట్ ఇక్కడ నుంచి. ఎందుకంటే చాలా మంది గత ఉద్యమ సమయం నుంచి కూడా కేసీఆర్ గారి బర్త్డే ఎన్నో రకాలుగా జరుపుకోవడం జరిగింది. అందులో ఇవాళ స్పెషల్గా చిన్న పిల్లలతో మొదలుపెట్టి వాళ్ళ అమ్మవారి వరకు వచ్చి ఇక్కడ భద్రకాళి సమేత మన వీరభద్ర స్వామి టెంపుల్లో ఈ యొక్క హోమం చేయడం జరిగింది. ఖచ్చితంగా సార్కు ఆయురారోగ్యాలు భగవంతుడు ఇస్తాడని ఇవ్వాలని కోరుతూ మరి ఆయనకు ఇవాళ జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర తరఫున మహిళల తరఫున ఇవాళ నేను ఒక మహిళా అధ్యక్షురాలిగా, అదేవిధంగా తెలంగాణ మాజీ ప్రధాన కార్యదర్శిగా, పోలిట్ బ్యూరో సభ్యురాలిగా కోరుకోవడం జరుగుతూ ఉంది. సార్కి ఇదే దీని సమేతంగా సార్కి ఇవాళ ముఖ్యంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.